పోలా లౌం బిసీ లౌం ఎం వందకు పై కులలం నిన్న జాతి బిగ్లలం ఏకమయి ఏదైనా సాధిస్తాం హో అస్తిత్వం కో సమై తలమేసిన షూటూలం రాజాధికార మైనారిటీ ఒక్కటని చాటుతాం అరవై ఏళ్ళ వివక్షతను తుడి చేస్తాం నిమ్మ జాతి బిడ్డలం ఏకమై ఏదైనా సాధిస్తాం తెలియదు సైనికులం నాగరికత నిర్మాతలం రజాధికారం చండమోసి జై కొట్టుడు ఇక పేస్తాం బీసీ ఐడెంటిటీ మేం సాధిస్తాం కొర్రు సాధ కురుమోళ్ళవు కొర్రు సాధ కొల్లోళ్ళవు చేప పెంచే బెస్తోళ్ళవు మేం తొలి వైద్యులం కంచరులం కటికోళ్ళం వడ్లోళ్ళం మేము జెండను పట్టాలే బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎదిగే బిడ్డల చూసి పేదల ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే నిలో అమలు తలసే వందనమంటూ వందరితనూ రాసిన గొప్ప మహనీయుల కదలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా అందరి కోసం ఈ జనముల జెండను బట్ట బతుకులో వెలుగులు నింప బహజన వాదం ఎత్తాలి సిర్రా అందుకున్న చీకటి వాడల్లో జబ్బకు జెండను గట్టి బహుజన తండూ గురయ్యాలు మొగ్గును గట్టి తాడెక్కే గౌడన్న బతుకులు పాకెడు రోజులు రావాలు అడవిల బతికే ఆదివాసి గిరిజన తండాలు బంజారా బతుకుల్లో బహుజన వెలుగులు వంచాలు వేల మందలు కాసేనా గొల్ల కురుమల గడపల్లు గోసలు దీరాలంటే బహుజన జెండను మొయ్యాలో వాది సబతుకునే పోయి మన రోజులు రావాలంటే అనగాలిన వర్గాలకు అధికారం దక్కాలంటే వాది అందరి ఈ జనముల జెండను పట్టాలి బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలి బండల వడ్డెర జాతుల్లో అభివృద్ధికి అడ్డం గీసిన కంచను బద్దలు కొట్టాలు వలనే అల్లి చరువుల చేపలు పట్టిన ఇల్లల్లో ఏటికి ఎదురిదే ఉద్యమ నా వైసాగాలు మూట ముళ్ళబట్టి కదలే సంచార జాతుల్లో ఈ దేశం గల్లా పెట్టె అధికారం రావాలు కమ్మరి కుమ్మరి సాకలి మంగలి సర్వాజనులలో చట్టాల మధుకాడా మా సంతకముండాలు వేరులయ్యి పారుతు

వచ్చేనే రాతల్లో అగ్గి చీరల్లిన చేతులు చరితలు రాయాలు ఎర్రట ఎండకు పని చేసే కూలీల చెమటల్లో దినదిన గండకు బతుకులే ఇక బందైపోవాలు కాలికి గజ్జలు గట్టి గొంతెత్త కళాకారులల్లో పార్లమెంటుకు పంపే పాటల బాణిని గట్టాలు అసువులు బాసిన మరుల ఆశయ సాధనలే రేపటి బహుజన రాజ్యం లోకల నిజమైపోవాలు ఉద్యమాల నేల మరో యుద్ధమే సబ్బండ వర్గాలన్నీ బహుజన పత్తుండర్గాల చూడాలో పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలో అందరికోసం ఈ జనముల జెండను పట్టాలే బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే ఎదిగే బిడ్డల చూసి పేదల పొత్తును తలవాలి ప్రజల దండు జరిగింది మరి మిత్రులారా బీసీ మిత్రులారా కూడా ఒక ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది దాదాపుగా గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాలైంది అయింది బీసీ సామాజిక వర్గాన్ని గుర్తించాలనేటువంటి ఒక ఆలోచనతోటి ఆనాడు రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి డిక్లరేషన్ ప్రకారంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోటి బీసీల మీద ప్రేమానురాగాలతోటి బీసీ ప్రజానికాన్ని ఈ రోజు గుర్తించడం అంటే స్థానిక సంస్థల ఎన్నికలను కూడా మరి ఆపి రెండు సంవత్సరాలు కావస్తున్నా కూడా స్థానిక సంస్థల ఎన్నికలను ఆపి మరి ఈరోజు ఢిల్లీ కోటపై పోరాడుతున్నటువంటి ఏకైక గవర్నమెంట్ ఈ దేశ చరిత్రలో ఒక కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక రేవంత్ రెడ్డి అన్న విషయాన్ని ఎవ్వరు కూడా మర్చిపోకూడదు ఈ రోజు ఢిల్లీలో ఏ విధంగా కొట్లాడుతున్నారో మనం ఒక్కసారి ఆలోచన చేయాలి ఈ రోజు బిజెపికి సంబంధించినటువంటి గవర్నర్ గారు ఈ బిల్లును ఏ విధంగా చేయడానికి ఏ విధంగా మోడీ పోరాడుతున్నాడో ఈ రోజు బీసీ సామాజిక వర్గం కూడా గుర్తించి గ్రహించి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి అండదండగా ఉండే విధంగా బీసీ సామాజిక వర్గం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా చెప్పేసి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఎట్టి పరిస్థితుల్లో కూడా బీసీ సంఘాలకు బీసీ సంఘాలు అన్ని పక్షాలు కూడా ఎడకడుగు వేయాలి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకునేంత వరకు కూడా మన పోరాటం ఆపదు ఈ కొన్ని రాజకీయ శక్తులు కొన్ని బీసీలకు రిజర్వేషన్ రాకుండా అడ్డుపడ్డ శక్తులు అనేటి మేము ఎట్టి పరిస్థితిలో మా మేము ఎంతో మాకు అనే నినదంతా మేము ముందుకెళ్తాం ఎవరు ఆపుకుంటారో చూసుకోండి ఎట్టి పరిస్థితుల్లో మేము ఆపేది లేదు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ తర్వాత బీసీ డిక్లరేషన్లో భాగంగా బీసీలకి రాజ్యాధికారం దిశగా బీసీలకు అత్యధిక స్థానాలు గెలుచుకోవడానికి నలభై రెండు స్థానాలు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కనిపిస్తూ తెచ్చిన జీఓకి అడ్డుపడుతున్న వ్యతిరేక శక్తులకి నిరసనగా ఈరోజు బీసీ సంఘాలన్నీ మద్దతు బీసీ బామర్చరం మండల కేంద్రంలో ఈ బంధుని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ బీసీలు ముందుకు పోవాలంటే ఈ స్థానిక సంస్థలనే కాదు చట్టసభల్లో సభల్లో కూడా వచ్చే విధంగా వచ్చేదాకా కూడా ఇటువంటి బంధులు నిరసనలు ఉంటాయి దీనికోసం మాట నిలబెట్టుకోవాలనే కామారెడ్డి డిక్లరేషన్ గౌరవ రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పార్టీ పరంగా నలభై రెండు శాతం బీసులకు రిజర్వేషన్ ఇవ్వాలని చిత్త చిత్తశుద్ధితో డిక్లర్ చేయడం జరిగింది అందులో భాగంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాట నిలబెట్టుకుంది చట్ట రెండు సభలల్ల చట్టసభల్లో బిల్లు పాస్ చేయడం జరిగింది పాస్ చేసిన తర్వాత ఏం జరిగిందో అందరికి తెలుసు పాస్ చేసినప్పుడు ఇదే బిజెపి పార్టీ మద్దతు ఇచ్చింది ఇదే టిఆర్ఎస్ పార్టీ మద్దతు ఇచ్చింది అదే బిల్లు గవర్నర్ పంపడం జరిగింది గవర్నర్ పంపిన తర్వాత రాష్ట్రపతి పంపడం జరిగింది గవర్నర్ ఎవరి చేతిలో ఉంటాడు గవర్నర్ ఎవరు చెప్తే ఉంటాడు గవర్నర్ గవర్నర్ దగ్గర పెండింగ్ ఉండడానికి కారణం ఎవరు ఏ పార్టీ గ్రహించాలి అదే విధంగా రెడ్డి జాగృతి వాళ్ళ హైకోర్టులో సుప్రీంకోర్టులో పోయింది వాళ్ళ వెనకాల ఎవరున్నారు ఏ లీడర్ ఉన్నారు ఎవరు పంపినరు ఎవరి వల్ల ఆగింది జనాలందరూ తెలుసుకోవాలి తెలంగాణ రాష్ట్ర మిక్సింగ్ బమర్చన మండలి ధన్యవాదాలు ఈరోజు మనం చూస్తున్నాం రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్న అందరికీ తెలుసు ఈరోజు ఏ ఏ పార్టీ ఎవరు ఏ పాత్ర భవిష్యత్తుల్లో రాణ రోజుల్లో పెట్టిన వాళ్ళకి చర్యలు చెప్తారు కబడ్డ నాటకాలు

పోరాటం చేసిన పార్టీ కొన్ని లోపల వాళ్ళు వ్యతిరేక శక్తితో కనిపి అడ్డుకుంటున్నా తెలుసు సంబంధించిన ఇలాంటి పంట ఖచ్చితంగా ముందు చెప్తారని చెప్పి हूँ तो खेद है तूना इसी के बदले की नज़र जाके खाना इसी नहीं अपना मेहनत का यहाँ पे जाके संडे अपना मार्ट मार्केट अपना यूनिवर्सिटी चार्टर्न में यूनिवर्सिटी मार्ट में क्या बोलते हैं ये जेएसी तो तो जेआईपीसी తెలుస్తాం అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక రెడ్డి అయినప్పటికీ కూడా బీసీల కోసం ఎన్నికల హామీలు ఇచ్చిన మేరకు నలభై శాతం ఒక ప్రతిష్టాత్మక తీసుకొని ఢిల్లీలో కొట్టితంగా గవర్నర్ గారు టయో చేస్తా ఉన్నాం మీరు ఎవరో మాయ మాటలు లేకుండా కన్నపల్లి మాటలు లేకుండా ఈ అడ్డుపడకుండా అడ్డుకోకుండా ఆమోదించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా ఈరోజు ధన్యవాదాలు తెలియదు కనీసం గవర్నర్ గారిని కొంచెం టైం ఇస్తే ఆయన ఖచ్చితంగా పాస్ చేస్తారు తర్వాత పార్లమెంట్ లో బిల్లు పాస్ అయితే చట్టం తయారైంది ఆ విషయం కొందరు అవగాహన చేసుకోవాలి భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఒక్క రాష్ట్రంలోనే బీసీలకు అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అది ఒక తమిళనాడు మాత్రమే వందల తొంభై రెండు బీసీ సంఘాలు ఆయన తమిళనాడు స్తంభింప చేసిన సందర్భంలో అక్కడ పార్లమెంట్ లో బీ నరసింహరావు సరే ప్రధానమంత్రి సరే బీసీ బిల్లు పాస్ చేశారు అక్కడ తప్పితే ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఎక్కడ కూడా బీసీకి అరవై శాతం రిజర్వేషన్ లేదు ఈ విషయం అనుభవం రాయిత వల్ల ఖచ్చితంగా బిల్లు పాసు కావాలంటే పార్లమెంట్ లో చట్టలు పాస్ అయింది ఆ విషయం తెలుసు తెలియదు కానీ ఇక్కడ ప్రభుత్వాలు అవగాహన రాయిత వల్ల గవర్నమెంట్ గవర్నర్ దగ్గర బిల్లు పాస్ ఉన్నా కానీ స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ చేయడం వల్లే ఈ సమస్య వచ్చింది కానీ మీ అందరి సమస్యలు తెలియజేసుకున్నాను మండల కేంద్రంలో ఎస్సీ బీసీ మైనార్టీలు అఖిల పక్షాల సమక్షలు తెలంగాణ బంధుకు విచ్చేసిన రాష్ట్ర ప్రభుత్వం జీవనాన్ని బట్టి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి వాళ్ళకి హక్కులు కల్పించినా గానీ కొంతమంది శక్తులు శక్తులు ఆ బీసీ రిజర్వేషన్ ఆపడం దుర్మార్గ చర్య గానీ ఎవరు వాటా వాళ్ళకి డక్కాలని జరుగుతున్న పోరాటాలు ఎంఆర్పిఎస్ పూర్తిగా సంబరమత్తులని వినోస మిగిలిన వాళ్ళకి ఈ రోజు ఐక్యత పర్ టూ అందరూ కూడా మద్దతు జరపడం జరిగింది వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ ఈరోజు పర్ టూ కి గౌరవ్ గారు ఆపటం సమంజసం కాదు కాంగ్రెస్ పార్టీ ఫార్టీ టూ పర్సెంట్ పెట్టింది కానీ దాన్ని అమలు కానివ్వకుండా ఆపటం అది అన్యాయం అవుతుంది పీసీలకు మేమంతా కూడా బీసీలకు ఆల్ పార్టీ కూడా మద్దతు దాంతో పాటు తెలుగుదేశం కూడా మద్దతు చేయడం జరుగుతుంది ఇది ఈ ఉద్యమాన్ని ముందు ముందు కాంగ్రెస్ పార్టీ తీసుకుపోవాలా పార్టీ కూడా ఎలక్షన్లు పెట్టకూడదని చెప్పేసి మా తరఫున మా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం ఫార్టీ టూ పర్సెంట్ కాంగ్రెస్ ఎన్నడైనా పోరాటం చేస్తూనే ఉండాల అయిన రోజే స్థానిక ఎలక్షన్లు బీసీలకు పెట్టాలని కోరుతుంది ఈరోజు తారీఖు అఖిలపక్షం దామర్చర్ల మండల కేంద్రంలో బీసీ సంఘాలు మరియు అఖిలపక్ష ఆధ్వర్యంలో భారీ ఎత్తున బంధు ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ప్రకారం జరిగింది కొంచెం ముందడుగు వేసి నైన్త్ షెడ్యూల్ షెడ్యూల్లో పెట్టించి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్లి పార్లమెంట్ ఆమోదం పొందేటట్టు చూడవలసిందిగా ఇప్పుడు అధికార పార్టీ ఉంది కాబట్టి వాళ్ళకే బాధ్యత ఎక్కువ ఉంది వాళ్ళు చేసి బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాము

తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాల ఆధ్వర్యంలో అఖిల పక్షాల ఆధ్వర్యంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి పెద్ద బీసీ సంఘాలు ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలు అన్ని కూడా రోడ్డు మీదకి వచ్చి సంఘీభావం చేస్తున్నారు బీసీలు సమరస్సులు పోరాటాలు చేసి నేటికి ఉన్న స్వతంత్ర వచ్చిన కానీ పోరాటం చేస్తున్నా గానీ నేటికి బీసీలకు దక్కాల్సిన వాటా దక్కకుండా తామాషా పద్ధతిలో రావాల్సిన వాటాను అధికార దోహంతో బీజేపీ ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం కే రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం బీసీలు ఇవ్వాలని అసెంబ్లీలో చట్టం చేసినా గానీ బీజేపీ ఉత్తాసం గవర్నర్ గారు ఆమోదించకుండా గత ఆరు నెలలుగా ఆ దగ్గర ఆ బిల్లును పెట్టుకొని అడ్డం పెట్టుకొని చేసే చెప్పేసి కనబడతా ఉంది దయచేసి మేము ఈ రకంగా ఎస్సీ ఎస్టీ బీసీలు హెచ్చరిస్తా ఉన్నాము కేంద్ర ప్రభుత్వం కేంద్ర మంత్రివర్గంలో ఉన్నటువంటి ప్రధాని అపాయింట్మెంట్ తీసుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను ప్రజాపతి అందరూ కూడా తీసుకెళ్లి ప్రజల దగ్గర తీసుకెళ్లి ఈ చట్టంలోని పార్లమెంట్ లో బిల్లు పాస్ చేసి తొమ్మిదో చెట్టులో లో చేర్చి బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాను గవర్నర్ గారు బిల్లున ఆమోదం జరపకుండా కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో చట్టానికి వ్యతిరేకంగా కొందరు చెక్కులు న్యాయస్థానానికి వెళ్ళి అడ్డుకోవడం కాదు ఖచ్చితంగా న్యాయమైన రిజర్వేషన్ నలభై రెండు శాతం ఖచ్చితంగా ఇవ్వాలని మా పార్టీ పక్షాన సిపిఐ పార్టీ పక్షాన సంపూర్ణ తెలుపుతూ బీసీలకి ధన్యవాదాలు సలహీస్తున్నాను ప్రజలకు న్యాయం జరుగుతుంది పది శాతం పరిపాలిస్తారు భూమి భూమి రాజ్యము సంపద అన్ని పది శాతం లేని వాళ్ళ దగ్గర పెట్టుకొని తొంభై శాతం ఉన్న ప్రజలని ఒక ఓటు ఆ బ్యాంక్ మీద చూస్తూ మోసం చేస్తుంది కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారే హెచ్చరిస్తున్నాం ధర్మ సమాజ్ పార్టీ తరఫున నలభై రెండు శాతం తొంభై తొమ్మిది షెడ్యూల్ అని చెప్పేసి అని ఒక దొంగ చట్టాన్ని తీసుకొచ్చి అది మనం ప్రజల్ని మోసం చేయడానికి దొంగ చట్టాన్ని తీసుకొచ్చింది ఈ రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకోండి మిత్రులు కానీ ఈ సత్తం అపారంభం అవుతుంది కేంద్రంలో ఆమోదం చట్టం అమలు అవుతుంది ఈ రాష్ట్రంలో కానీ ఎక్కడ కలిసి మనం ఇది అయ్యే పరిస్థితి లేదు అందుకనే తెలంగాణ రాష్ట్రంలో బీసీసీ ప్రజలందరూ కలిసి పెద్ద పోరాటం చేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద మనం ఒక యుద్ధాన్ని ప్రకటిస్తే తప్ప ఆ యుద్ధం చేసిపోయి కేంద్రం అప్పుడు మనకు బీజీ రచన వేశాను నలభై రెండు శాతం యాభై రెండు శాతం మనది ఉంది కాబట్టి ఈ రోజున మీరు అందరం కలిసి రామచారు మండలమే కాదు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ప్రతి మండలాలో దాడ వారందరూ కలిసి పోరాటం చేసి పీజీలకి ఎస్సీ లకి వచ్చే లకి మనం సాధించబడటం తోళ్ళు పోరాటం చేయాలని సొంత భూషా తెలియజేసుకుంటున్నారు